Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికైతే హ్యాపీ సండే. ఇవాళైతే సండే కదా, వాన అయితే ఫుల్ పడుతుంది. మా దగ్గర అయితే మస్తు వాన పడుతుంది, చల్లగా ఉంది వాతావరణం అయితే. వీళ్ళైతే ఏమంటారు, వీళ్ళకి అన్నం అయితే వద్దంట. మా రాజేష్కి అయితే ఇంటికాడ ఉంది కదా, వేడి వేడిగా ఏమన్నా చెయ్యి అంటారు. నిజంగానే వాన పడితే అన్నం తినబుద్ధి కాదు. ఇక ఇవాళైతే మా టిఫిన్ అయితే పూరి, ఇంకా అదేమంటారు పూరి పూరిది కర్రీ చేస్తున్నా.
జల్దీ పూరి
చేసుడు కాదు, ఓన్లీ నేను పిండి విసికిస్తా నీకు, నువ్వే పూరీలు చేసుకునేది. నాకు పూరీలు బెలాయించాలంటే నచ్చదు ఫ్రెండ్స్, అసలు పూరి అన్నా కానీ నాకు నచ్చదు. ఇక మా రాజేష్ కోసమే చేస్తున్నా.
అంజలి, మమ్మీ పూరీలు చేస్తుందట, నువ్వేం చేస్తావు?
నేనా ఫోన్ చూస్తా.
ఫోన్ చూస్తావు. పూరీలు నువ్వే బెలాయించాలి.
నేనే పెళ్ళాయిస్తా. మళ్ళీ మమ్మీ మమ్మీ చెప్పేసిన ఫస్ట్.
మళ్ళీ ఈడ కూర్చుంటే ఎట్లా?
ఆమె ఇంకా పిండి విసుకాలి, అది నాలాలే, పిండి విసుకాలే. అందుకే అప్పుడాక ఫోన్ చూస్తున్నా.
నడు. ఎందుకు?
ఫ్రెండ్స్ చూడండి, ఇక మా రాజేష్ పూరీలు చేసుకుంటుండు. గట్టి బెలాయి,
ఎంత చిన్న చిన్న చేస్తుందో
మంచి బెలాయించు. ఫ్రెండ్స్ చూడండి, ఇక తా ఏమంటారు కూతురు తండ్రి కలిసి ఇక పూరీలు చేసుకుంటారు. మా రాజేష్ చూడండి ఎంత గోలు గోలుగా బెలాయిస్తుండో. పనికొస్తా పోయే హోటల్ పెట్టుకుందాం ఒకటి.
పెట్టుకుందాం. ఏం హోటల్
అంజలి ఏమైనా రౌండ్లు చేసిస్తుంది, నువ్వేమో పూరీలు చేయి, నేనేమైనా అమ్ముతా, క్యాష్ నేను తీసుకుంటా.
నువ్వు మాకు ఈ అవకాశం
ఇక మా వారినైతే అక్కడిక్కడ తిరుగుతుంది వానలా.
ఇసలు పిండి
ఏ వద్దు, వాడి చేతులు అంతా పిసికేసింది, కింద పడే వదిలేసే అది. స్వెటరా? సరే నువ్వు బయటికి పోకు, చల్ల ఉంది. చూడు చూసిరా ఫ్రెండ్స్, ఇక మరి ఆయేష్ మంచిగా చేసినావా లేకుంటే మ్యాప్ చేసినావా దాన్ని?
ఫ్రెండ్స్, పూరి
చూడండి ఫ్రెండ్స్, ఇక మరి ఆయేష్ చూడండి, ఇక పూరిని ఎట్లా చేసిండో మంచిగా చేస్తుంది ఫ్రెండ్స్.
మంచిగా వచ్చింది.
నాకు గిట్ల రావు అంత గోలుగా. మరి ఆయుష్ is గ్రేట్.
నీకు వస్తుందా?
ఇవాళ అయితే సండే అయితే మా ఇంట్లో అయితే పూరి ఏమంటారు ఇంకా పూరి ఇది కర్రీ రెండు అయితే చేసుకుంటున్నాము స్పెషల్ అదే మా ఇంట్లో అయితే. శ్రావణ మాసం ఉన్న వాళ్ళు ఇంట్లో అందరి ఇంట్లో వెజిటేబుల్ వెయ్యాల, ఇట్లా లేని వాళ్ళు అయితే చికెన్తో పండగ చేసుకుంటారు. మస్తు గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్ ఇవాళ అయితే చికెన్ అయితే నాకైతే. పూరీలు బెలాయించు బెలాయించి అంటున్నా దేవు పూరీలని.
నువ్వు
ఫ్రెండ్స్ ఇక ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. దీనికి కాంబినేషన్ పూరీలకైతే కాంబినేషన్ అయితే చెప్పిన కదా పూరీ కర్రీ చేసుకుంటున్నా అనేసి. ఇంకా ఫ్రెండ్స్ అది బేసన్.
ఫ్రెండ్స్, పూరీలు అయితే నూనెలో స్విమ్మింగ్ చేయడానికి పోతుంది. ఇక ఫ్రెండ్స్, ఇక పూరీలు అయితే స్విమ్మింగ్ చేస్తున్నాయి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా పొంగుతున్నాయి. నేను ఎప్పుడు పూరీ చేసి ఇట్లనే పొంగుతాయి నాకు. పూరి పొంగుతూనే మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇట్లా తీస్తే పొరలు పొరలు అలా వస్తుంది మంచిగా.
ఫ్రెండ్స్, పూరీ కర్రీ అయితే ఇక చేస్తున్నాం. ఇంకేం వేయాలి ఇలా? ఏంది
బేసన్ పిండి.
గుడ్డులాగా కలుపుతున్నాం, ఆమ్లెట్ వేస్తే ఏమే ఇట్లా కీమా కొట్టాలా ఆలుగడ్డలు?
ఏమొద్దు ఏమో అయితే ఇదే స్పెషల్. ఎవరికైనా తినాలనిపిస్తే వచ్చేసేయండి ఫ్రెండ్స్, మొహమాటం లేకుండా వచ్చేసేయండి. నేను ఇంట్లో మొహమాటం లేకుండా మీ అందరు కడుపు నిండా పూరీలు చేసి తినిపిస్తా.
గోధుమ పిండి అది.
బేసన్ పిండి, గోధుమ పిండి వేస్తారా పూరీ కర్రీలా?
మమ్మీ మమ్మీ గులాబ్ జామున్ లాగా ఒక దాంట్లో వేసి పెట్టినవేంది రౌండ్ వేసి.
ఏం చేసి
మమ్మీ నేను బెల్ల.
మా పూరీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. తిందామంటే కరెంట్ అయితే పోతుంది, ఊగుకి కరెంట్ పోతుంది వస్తుంది, వాన పడుతుంది కదా, అందుకనే ఇప్పుడైతే ఇంకా మేమైతే ఇప్పుడు పూరీలు టిఫిన్ అయితే తీసుకొని అయితే బయటకి అయితే పోతున్నాము. ఇది చూడండి ఫ్రెండ్స్, అగో మా ఇంట్లో అయితే కరెంట్ అయితే పోయింది, ఎంత చీకటి ఉందో మొత్తం.
ఫ్రెండ్స్, అదైతే పూరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. తిందాం అనుకున్నాం, కరెంట్ పోయింది. ఇక అయితే ఇక డెకరేషన్ లైట్లు అయితే తెచ్చిన. బాగుందా ఫ్రెండ్స్ లైట్?
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్ని పిచ్చి పిచ్చి లైట్స్, పిచ్చి పిచ్చి ఫ్రెండ్స్. ఇక మా పూరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. కరెంట్ అయితే ఇప్పుడు వచ్చింది, మేమైతే ఇప్పుడు తింటున్నాం.
వావ్ మమ్మీ బాగుంది, వావ్ మమ్మీ బాగుంది.
బాగుందా వరుణ్ పూరి? హోటల్ లాగా ఉందా?
పూరి పూరి ఏంటైనా బాగుంది, పూరి కర్రీ బాగుంది.
కర్రీ బాగుందా అంజలి? హోటల్ లాగా ఉందా?
హోటల్ కన్నా బాగుంది.
అందుకే హోటల్ పెట్టుకుందాం.
ఏమంటే మమ్మీ ఏంటి శ్రావణ మాసం వస్తాయి కదా, అప్పుడు మనం చికెన్ బిర్యానీ చేసుకుంటాం.
ఫ్రెండ్స్ నాకైతే మస్తు ఆకలి వస్తుంది. టిఫిన్ తినే టైం, లంచ్ తినే టైంలో మేమైతే టిఫిన్ చేస్తున్నాము, ఎందుకంటే ఇవాళ సండే కదా అని మెల్లగా లేచినాము. టైం వచ్చేసరికి పన్నెండు అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ
ఇదే మా వీడియో ఇలా సండే వీడియో అయితే. ఇవి మా బ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. టిఫిన్తోనైతే కంప్లీట్ చేసేసినాము, ఓకేనా? లంచ్ అయితే మెల్లగా సాయంత్రం చేసుకుంటాం, ఎందుకంటే వాన పడుతుంది కదా, లంచ్ అయితే అన్నం అయితే తినబుద్ధి కాదు. ఓకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఇవాళ సండే రోజు ఏమేమి వండుకున్నారో మాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
గంట కొట్టు ఫ్రెష్ తంగ్ అని.
దీన్ని నెత్తి మీద గట్టి కొట్టండి ఫ్రెండ్స్.
ఏ.